స్థానిక రాజమహేంద్రవరం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వారి కార్యాలయంలో పాతికేయుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో డిస్టిక్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ రాజమహేంద్రవరం పిట్టా సోమశేఖర్ మాట్లాడుతూ కమిషనర్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో విజయవాడ వారికి రాబడ్డ విశ్వసనీయ సమాచారం మేరకు డిస్టిక్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ రాజమహేంద్రవరం పిట్టా సోమశేఖర్ ఆదేశాల మేరకు బుధవారం జూలై పదవ తేదీన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రాజమహేంద్రవరం దక్షిణం స్టేషన్ వారు రాజనగరం మండలం దివాన్ చెరువు గ్రామ పరిధిలో గల జీరో పాయింట్ వద్ద కాకినాడ నుండి రాజస్థాన్

సౌత్ సెబ్ స్టేషను ఈస్ట్ గోదావరి జిల్లాలో నిన్న ఉదయం పదకొండున్నరకి మా కమిషనర్ సార్ ఆఫీసు విజయవాడ నుండి ఇచ్చినటువంటి సమాచారం మీద సౌత్ సెబ్ స్టేషను ఎస్హెచ్ఓ వారి సిబ్బంది అలాగే టీటీఎఫ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది నిడదవోలు ఇన్స్పెక్టరు వారి సిబ్బంది అలాగే ద్వార దేవరాపల్లి ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది వీరందరినీ కూడాను రంగంలో దింపి ఒక గంజాయితో లారీ కాకినాడ వైపు నుంచి వస్తుందనేటువంటి సమాచారం మీద మన దివాంచెరు జీరో పాయింట్లో చెక్కింగ్ పెట్టించి అక్కడ నిన్న ఉదయం పదకొండున్నరకి ఒక లారీని పట్టుకోవడం జరిగింది ఆ లారీ నంబరు ఆర్ఐ టూ వన్ జీబీ తొంభై రెండు డెబ్బై మూడు ఆ లారీతో పాటు ఆ లారీ డ్రైవరు సీరా రామ్ అలాగే అతని అసిస్టెంటు గోదాం రామ్ వీళ్ళిద్దరిదే రాస్తాను వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది ఆ లారీలో క్యాబిన్ లోపల నూట యాభై కేజీలు ఒక్కొక్క ప్యాకెట్ ఐదు కేజీలు ఉన్నటువంటిది మొత్తము ముప్పై ప్యాకెట్లు దాంట్లో పట్టుకోవడం జరిగింది అది ఎక్కడి నుండి తెస్తున్నారు ఏంటి ఎక్కడికి వెళ్తుందని చెప్పి దాన్ని విచారించినప్పుడు దానిలో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత అది రిపోర్ట్ కూడా రాయించడం జరిగింది హెసిడెడ్ ఆఫీసర్ చేత కేజీలు సీజ్ చేస్తూ అది ఎక్కడదని చెప్పేసి అని అడిగితే అతను రాజస్థాన్ నుంచి నాగూర్ జిల్లా రాజస్థాను ఈ డ్రైవర్ది గోగనాడ అతను కూడా రామ్ది కూడా అసెస్టెడ్ కూడా అక్కడే గోగనాడ వీళ్ళు అక్కడ సింగ్బాద్ నాగూర్ జిల్లా రాజస్థాన్ అక్కడ నుండి ఈ లైమ్ పౌడర్ తీసుకుని లోడు బిక్కోర్ దగ్గర కేపిఆర్ ఇండస్ట్రీకి తీసుకొచ్చి అన్లోడ్ చేసి ఆ తర్వాత ఇందులో రామ్ నివాస్ అనే అతను వీళ్ళకి చెప్పిన దాని మీద అతను పార్ట్నర్ సందీప్ కూడా చెప్పిన దాని మీద కాకినాడ వెళ్ళి కాకినాడ అక్కడ సర్పరంలో ఒక గోడౌన్లో ఈ నూట యాభై కేజీలు కూడాను అక్కడ ప్రసాద్ అనే అతను గోడౌన్ ఉంది ఆ గోడౌన్లో అతను లోడ్ చేస్తే అది తీసుకుని నిన్న తెల్లారి గట్ట అక్కడ నుంచి బయలుదేరి వస్తున్నాము ఉన్నాము అని చెప్తే మేము గోడౌన్ కూడా వెళ్ళి వీళ్ళు మళ్ళీ వీళ్ళని చేసిన తర్వాత అక్కడ కూడాను రెండు వందల కేజీలు ఆ ప్రసాద్ గోడంలో సర్పోరంలో సర్వరంలో సీజ్ చేయడం జరిగింది మొత్తం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కేజీలు ఈ యొక్క గంజాయిని సీజ్ చేయడం జరిగింది ఇది కాస్ట్ వచ్చేసి టోటల్గా ఇరవై లక్షలు ఉంటుంది అయితే ఇక్కడది అక్కడ ఉన్నటువంటి వెళ్ళినప్పుడు ఆ ప్రసాద్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత ఆ సరుకు తెచ్చి ఇచ్చే అతను కూడాను కలిమేల జిల్లా కలిమేల అది మన మల్కాన్గిరి డిస్టిక్ ఒరిస్సా అక్కడ అతను అక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చే అతను కూడా అతను అక్కడ తీసుకొచ్చి ఇచ్చిన అతను అక్కడ కూడా దొరికాడు అతను కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ప్రసాద్ని అతను కూడా సరుకు ఇచ్చిన అతను కూడా అక్కడ ఒరిస్సా స్టేట్ అతన్ని వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపిస్తా ఉన్నాం ఇప్పుడు దీని విషయంలో ఇప్పుడు వీళ్ళు ఇది ఏదైతే ఆ ప్రసాద అనే అతను ఇతను కాంట్రాక్ట్లో ఉంటాడు ఆ రామ్ నివాసే అతనికి రాసిస్తాను అక్కడికి పట్టుకెళ్తారు దీన్ని వీళ్ళు ఈ డ్రైవర్ వీళ్ళు పట్టుకెళ్ళి అప్పగిస్తారు అయితే వాళ్ళు అక్కడ అమ్ముకుంటారట కేజీ ఇరవై వేలుకి అమ్ముతారట వాళ్ళు ఇప్పుడు ఈ ఏదైతే కర్నెల్ జిల్లా అక్కడ ఇప్పుడు మన అక్కడ నుండి శాల్ అతను దాన్ని ఇవ్వటము ఆరు వందలకి ఇస్తాడు దాన్ని ఈ ప్రసాద్కి ఎనిమిది వందలు కమిషన్ ఇచ్చి ఈ ప్రసాదం గోడౌన్ అతను ఇతను రామ్ నివాస్ తీసుకువెళ్తున్నాడు ఇతనుకి మూడు వేల రూపాయలకి ఇస్తారు ఇతను ఇక్కడ దాన్ని పట్టుకెళ్ళక ఇరవై వేలు కొమ్ముతారు ఆ విధంగా వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు రాజస్థాన్ పట్టుకెళ్ళి దీన్ని పట్టుకోవడం జరిగింది మా కమిషనర్ గారి ఆఫీస్ నుంచి ఇచ్చినటువంటి సమాచారం మీద మేము వీటిని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇక్కడ వెహికల్ చేసి దీన్ని పట్టుకోవడం జరిగింది మేము రిమాండ్గా పంపుతూ ఉన్నాం దీని విషయంలో ఇప్పుడు ఏదైనా కానీ కూడా ప్రజలు కానీ ఎవరు కానీ కూడాను ఈ విషయాలు తెలిసినట్లయితే ఎక్కడైనా గోడౌన్ ఉంది అక్కడ గోడౌన్లో నుంచి అక్కడ పంపిస్తున్నారు అక్కడ అక్కడ వర్కర్స్ ఉన్నారు వాళ్ళు చెప్పలేదు అక్కడ చాలా మంది వర్కర్స్ పనిచేస్తున్నారు వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఈ గణేష్ విగ్రహాలు తయారు చేసి అందులో స్టోర్ చేసుకుంటాడు అతను ఈ ప్రసాదైన అతను దాని ముసుగులో ఈ వ్యాపారం చేస్తున్నాడు అతను అక్కడ ప్రసాద్ అది ఇచ్చి అక్కడ స్టోర్ చేసి అక్కడ నుంచి కల్మెల్ నుంచి అతను సప్లై చేస్తూ ఉంటే ఈ విధంగా పంపిస్తూ ఉన్నాడు ఇది ఒకసారి అనే చెప్తున్నాడు అది అది మాకు నమ్మకం లేదు ఇంకా ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నాం ఈ ఇంట్రాగేషన్ అయిన తర్వాత ఇంకా అది ఏ విధమైనటువంటి ఇంకా బ్యాక్ వాడు లీకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది అలాగే రామ్ నివాసు అతని అనుచరుడు ఎవరైతే అతను పార్ట్నర్ ఉన్నప్పుడు సందీప్ వీళ్ళు కూడా రాజధాని వెళ్ళి అక్కడ ఆయన కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కేసులో ఇంకా తదుపరి దర్యాప్తులు ఇవన్నీ కూడా చేస్తాము ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నట్టు నలుగురు కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం ప్రజలందరూ సహకరించి ఇప్పుడు గంజాయి మీద ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వము చాలా సీరియస్గా దీని మీద కమిటీని వేయటము మంత్రి మన ఆనరబుల్ మినిస్టర్స్ తోటి కూడా ఒక ఇక్కడ ఒక కమిటీని వేయటం జరిగింది టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు ప్రజలందరూ సహకరించి చాలా పెద్ద సీరియస్ మహమ్మారిగా తయారైంది ఇటు స్టూడెంట్స్ అటు నిరుద్యోగులు యువత అంతా పాడైపోతూ ఉన్నారు ప్రజలందరూ కూడాను దీని మీద యుద్ధ ప్రకటించి మరి ఏవైనా సమాచారం ఉన్నట్లయితే తప్పకుండా అటు అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలకు సంబంధించి అలాగే పెద్దలు కానీ లేకపోతే ఈ నాయకులు కానీ అందరూ ఎవరైతే ప్రెస్ అందరూ అన్ని ఏజెన్సీస్ కూడా ఇందులో కలిసి వస్తేనే తప్ప ఇది కంట్రోల్ అయ్యే పరిస్థితి లేదు ఇప్పుడు చాలా ఇది పెరిగిపోయి ఉన్నది దీని అందరం కలిసి మనం అందరం కూడాను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉన్నది ఇది లేకోకుండా నిర్మూలించినట్లయితేనే మన యువత మన భవిష్యత్తు రాబోయే రోజుల్లో బాగుంటుందని చెప్పి ప్రజలందరికీ కూడాను ఈ యొక్క ప్రెస్ ద్వారా అలాగే ఈ ఏదైతే ఏ పేర్లు అక్కర్లేదు సార్ మీరు ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మంటున్నారు మీకు సమాచారం ఇచ్చినంత క్షణమే మీ వాళ్ళే